హాస్పిటల్లో సెకండ్ డే అనమాట ఈరోజు మేము ఉండటం. డాక్సీసైక్లిన్ ట్యాబ్లెట్ అయితే రాశారు. అది నేను నిన్న ఒకటే తెచ్చాను. సో ఈరోజు షీట్ తీసుకుందాం అని చెప్పేసి ఇట్లా మార్నింగ్ అయితే నేను షాప్కి అయితే వచ్చాను అనమాట. అది ఒక ఫైవ్ ట్యాబ్లెట్స్ అయితే తీసుకున్నాను. ఇది టైం టు టైం వేయాలంట. సపోజ్ ఈరోజు మార్నింగ్ ఎయిట్కి వేసామనుకోండి, మళ్ళీ నైట్ ఎయిట్ కల్లా వేయాలంట ఈ ట్యాబ్లెట్. సో అందుకే నేను ఒక షీట్ తీసుకుందామని వచ్చాను. ఎర్లీ మార్నింగ్ కదా, హాస్పిటల్ అంతా చాలా ఫ్రీగా ఉందన్నమాట. మే మా రూమ్కి వెళ్ళాలంటే టూ ఫ్లోర్స్ ఎక్కి దిగాలన్నమాట. లిఫ్ట్ ఉంది, బట్ పేషెంట్స్కే అది యూస్ చేసేది. ఆ ట్యాబ్లెట్లో హాఫ్ పౌడర్ లాగా చేసి ఆర్ఓ వాటర్లో మిక్స్ చేసి ఇవ్వమన్నారనమాట, ఆ క్యాప్లో వేసి. సో అలా మిక్స్ చేసి పునీత్కి అయితే వేసాను. ఇంకా ఏడిపిస్తున్నాడని చెప్పేసి మా అమ్మ ఉయ్యాల్లో వేసి అయితే ఊపుతుంది. టిఫిన్ చేయగానే నార్మల్గా అయితే పడుకుంటాడు. బట్ ఈరోజు చాలా అంటే చాలా డిస్టర్బ్ అయ్యాడు అనమాట నిద్ర విషయంలో. పునీత్కి నిద్ర వచ్చే టైంలో బీపీ చెక్ చేయాలని సిస్టర్ పిలిచారనమాట. వాళ్ళని చూడగానే పునీత్ ఏడుస్తున్నాడు, దగ్గరకు కూడా రానివ్వట్లేదు, ఇంజెక్షన్స్ ఇస్తున్నారని చెప్పేసి వాళ్ళని చూస్తేనే భయపడుతున్నాడు అనమాట. బీపీ చెక్ చేసిన తర్వాత నేను లోపలికైతే తీసుకొచ్చాను. మళ్ళీ ఒక టెన్ మినిట్స్కి బ్లడ్ తీయాలని డాక్టర్ చెప్పారంట. మళ్ళీ పిలిచారు, బ్లడ్ తీసుకున్నారు. నిద్ర మత్తు కాస్త పోయింది, ఇంకా పడుకోవట్లేదు అనమాట ఎంత ట్రై చేసినా. మేము లెవెన్కి అట్లా అడ్మిట్ అయ్యాము. మా వారికి ఫోన్ చేసి చెప్పాను అనమాట. ఆ రోజు బీ షిఫ్ట్ వెళ్ళారు. వెళ్ళి పర్మిషన్ తీసుకొని ఆ నైటే బస్సు ఎక్కారు. ఎర్లీ మార్నింగ్ అయితే వచ్చి మాకు భోజనం తీసుకొని వచ్చారు. సో ఇక వాళ్ళ డాడీని చూడగానే ఇంకా ఆట మీద పడ్డాడనమాట. ఇక ఆడతానే ఉన్నాడు. ఇంకా లంచ్ టైం అయిందని చెప్పేసి మేము భోజనం చేస్తున్నాము. పప్పు, ఆవకాయ, కాకరకాయ ఫ్రై, కర్డ్ అండ్ పునీత్ కోసం పాలైతే పంపించారు. ఇంకా వాటర్ కూడా హీట్ చేసి పంపించారనమాట, కొంచెం గోరువెచ్చని వాటర్ తాపిద్దామని చెప్పేసి. వాళ్ళ డాడీతో కాసేపు ఆడుకున్న తర్వాత రైస్ పెడితే తినటం లేదని చెప్పేసి అట్లా బత్తాకాయ పెడుతున్నారు, అది ఆఫ్ తిన్నాడు. నెక్స్ట్ మా వారు కూడా భోజనం చేశారు. పునీత్ ఈ గ్యాప్లో పడుకున్నాడు. పడుకొని లేచాక ఏడిపిస్తున్నాడని చెప్పేసి అలా బయటకు తీసుకెళ్ళి వచ్చేటప్పుడు కొబ్బరి బొండాలు అయితే తెచ్చారనమాట. మా వారు వచ్చారని మా అమ్మ ఈవినింగ్ ఫైవ్కి అయితే స్టార్ట్ అయ్యిందండి ఇంటికి వెళ్ళటానికి. రేపు మార్నింగ్ భోజనం తీసుకొని వస్తారు మళ్ళీ. సో బస్సు ఎక్కించడానికి అయితే వెళ్తున్నాము. పునీత్ ఏడిపిస్తున్నారని వాళ్ళ డాడీ అలా బైక్ మీద ఒక రౌండ్ వేద్దామని తీసుకెళ్తున్నారు. మా అమ్మని బస్సు ఎక్కించాక మేము సమోసా తీసుకొని అయితే వచ్చాము. పునీత్కి చిన్న చిన్న పీసెస్ ఇస్తుంటే వద్దంట, అట్లా సమోసా మొత్తం కావాలంట. అలా తీసుకొని తింటున్నాడు. తర్వాత కాసేపు ఆడుకున్నాడు సింగిల్గా. తర్వాత వాళ్ళ డాడీతో ఆడుకున్నాడు.
మా అమ్మ మార్నింగ్ బట్టలు పిండి ఎండేసింది. నేను ఈవినింగ్ అవి తీసుకొచ్చి ఇట్లా ఫోల్డ్ చేస్తున్నాను. నెక్స్ట్ పునీత్కి బీపీ చెక్ చేయాలని చెప్పేసి సిస్టర్ పిలిచారు. మా వారు తీసుకొని వెళ్తున్నారు. బీపీ చెక్ చేసిన తర్వాత ఇంకా టైం సెవెన్ అయిందనమాట. నాకు భోజనం తీసుకొని మా వారికి టిఫిన్ అయితే తెచ్చారు. White rice and sambar, cauliflower fry అయితే తెచ్చారు. మా వారు పుల్కా తెచ్చుకున్నారు. సో పునీత్కి వాళ్ళ డాడీనే తినిపిస్తున్నారు.
మా పునీత్కి ఇంజెక్షన్స్ అయితే ఇచ్చారు. ఇవి మళ్ళీ రేపు చేస్తానని చెప్పారు. నెక్స్ట్ నేను కూడా భోజనం చేసేసాను. మా అత్తయ్య గారు వాళ్ళు వస్తానని చెప్పారనమాట. ఇంట్లో కొంచెం పని లేట్ అయింది. ఈ గ్యాప్లో పునీత్ అయితే పడుకుండిపోయాడు. మా మావయ్య గారు వాళ్ళు వచ్చి ఒక వన్ అవర్ అట్లా ఉండేసి భోజనం చేసి ఇక్కడే వెళ్ళారనమాట. వచ్చేటప్పుడు బాక్స్ మా కోసం తెచ్చారు. మేము ఆల్రెడీ తినేసాము అప్పటికి. పునీత్ కోసం పాలైతే తెచ్చారు. ఈ నైట్ సెలైన్ పెట్టుకోవటానికి మా పునీత్ అయితే బాగా సతాయించాడండి, ఏడుస్తానే ఉన్నాడు. ఆ క్యానెల్ కూడా కదిలింది. మేము పడుకునేసరికి ట్వెల్వ్ అయ్యింది. Please do subscribe. Thank you for watching.